ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, విడాకుల కేసులో నెలకు ఆరు లక్షల రూపాయలు భరణం అడిగిన భార్య సరిపోతాయా అంటూ షాకింగ్ తీర్పు ఇచ్చిన జడ్జి. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, మరింత మందికి రీచ్ అవుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఒక మహిళ తన భర్త నుంచి నెలకు ఆరు లక్షలకు పైగా భరణం డిమాండ్ చేసింది. దీంతో న్యాయమూర్తి ఆ మహిళపై మండిపడ్డారు. కుటుంబ బాధ్యతలు లేని ఒంటరి మహిళకు అంత ఖర్చులు అవసరమా అని ప్రశ్నించారు. ఖర్చుల కోసం ఆమె సంపాదించుకోవాలి తప్ప భర్త కాదని అన్నారు. డిమాండ్లను గనక సవరించకపోతే పిటిషన్ మొత్తాన్ని కొట్టివేస్తామని హెచ్చరించారు. రాధా మునుకుంట్ల అనే మహిళ కర్ణాటక హైకోర్టును ఆశ్రయించింది. హిందూ వివాహ చట్టం పంతొమ్మిది వందల యాభై ఐదులోని సెక్షన్ ఇరవై నాలుగు ప్రకారం భర్త నుంచి నెలకు ఆరు లక్షల పదహారు వేల మూడు వందల రూపాయల భరణం డిమాండ్ చేసింది, అంటే ప్రతి నెల కూడా. కాగా ఆగస్టు ఇరవైన కోర్టులో విచారణ సందర్భంగా తన డిమాండ్లను సమర్థించుకునేందుకు ఆ మహిళ ప్రయత్నించింది. రాధ నెలవారీ ఖర్చుల వివరాలను ఆమె తరపు న్యాయవాది కోర్టుకు సమర్పించారు. దుస్తులు, అలాగే షూ, బ్యాంగిల్స్ అండ్ గాజులు, ఇతర ఉపకరణాల కోసం నెలకు పదిహేను వేలు, ఆహారం కోసం నెలకు అరవై వేలు, మోకాళ్ల నొప్పులు, ఫిజియోథెరపీ వైద్య ఖర్చుల కోసం నెలకు నాలుగు నుంచి ఐదు లక్షలు ఇప్పించాలంటూ కోర్టును కోరింది. మరోవైపు భర్త నుంచి నెలకు ఆరు లక్షల పైగా భరణం కోరిన మహిళపై న్యాయమూర్తి మహిళ మండిపడ్డారు. కుటుంబము బాధ్యతలు, పిల్ల పిల్లలు బాధ్యతలు లేని ఒంటరి మహిళకు అంత ఖర్చులు అవసరమా అని ప్రశ్నించారు. ప్రాథమిక అవసరాల కంటే విలాసవంతమైన కోరికలను ఆమె ప్రస్తావించినట్లుగా ఉందన్నారు. దయచేసి ఒక వ్యక్తికి అంత అవసరమని కోర్టుకు చెప్పకండి. నెలకు ఆరు లక్షల పదహారు వేల మూడు వందలు ఎవరైనా ఇంత ఖర్చు చేస్తారా? తన ఖర్చు కోసం ఖర్చు తన కోసం ఖర్చు చేయడానికి ఆమెను సంపాదించనివ్వండి అని మహిళ తరపు న్యాయవాదితో అన్నారు. సెక్షన్ ఇరవై నాలుగు ఉద్దేశం అది కాదు, భార్యతో వివాదం ఉన్న భర్తకు శిక్ష కాదని వ్యాఖ్యానించారు. సహేతుకమైన మొత్తంతో రావాలని న్యాయమూర్తి సూచించారు. లేని పక్షంలో ఆ మహిళ పిటిషన్ను కొట్టివేస్తామంటూ హెచ్చరించి షాక్ ఇచ్చారు జడ్జి.